ప్రజల భూములు కాజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో కొత్త మోసానికి తెరలేపిందని భాజపా నాయకురాలు యామినీ శర్మ విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మోడల్ డ్రాఫ్ట్ను వైకాపా ప్రభుత్వం భూదోపిడికి అనుకూలంగా మార్చుకొని చీకటి జీవోలు తెచ్చిందని ఆరోపించారు. ఐదేళ్లుగా వైకాపా నాయకులు ప్రభుత్వ, దేవాదాయ భూములు దోచుకున్నారన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ప్రజలెవరూ నమ్మే స్థితిలో లేరని రాష్ట్ర ప్రభుత్వ తీరు మార్చుకోవాలని హితవు పలికారు.
ఆంధ్ర రాష్ట్రం పైన కక్ష కట్టింది వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ. నిన్న నుంచి ఒక కొత్త స్టోరీ చెప్తా ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ గురించి వచ్చేటప్పటికీ ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ మా భూముల పైన, మా పత్రాల పైన నీ పెత్తనమేంది బాబు అని చెప్పని ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. దాని నుంచి తప్పించుకోవడం కోసం వారు ఇప్పటి వరకు లోపల లోపల జీవోలు ఇచ్చుకొని ఈ రాష్ట్ర ప్రజల యొక్క భూముల్ని లాక్కునే విధంగా ఒక పెద్ద కుట్ర చేసి కుట్రకి పన్నాగం పన్నుతున్నారు అనేది బహిర్గతం కాగానే ఇప్పుడు మళ్ళీ భుజాలు తడిమేసుకుంటూ కేంద్రం పైన నెట్టేస్తున్నారు. కేంద్రం చెప్పింది కాబట్టి మేము కూడా మొట్టమొదటి రాష్ట్రము ఇంప్లిమెంట్ చేస్తున్నామని. అసలు కేంద్రం గురించి మాట్లాడడానికి, కేంద్రాన్ని విమర్శించడానికి ఏమాత్రం అర్హత లేనటువంటి పార్టీ వైసీపీ. విశ్వాసఘాతుకానికి మారు పేరు గడిచిన ఐదు సంవత్సరాల రాష్ట్రంలో వైసీపీ పాలన. అలానే ల్యాండ్కి సంబంధించి స్టేట్ పరిధిలో ఉన్నప్పటికీ కొన్ని దశాబ్దాల కాలంలో అమాయకమైనటువంటి ప్రజలు తెలుసో తెలియకు వారు మధ్యవర్తుల చేతుల్లో, కొంతమంది ప్రభుత్వ అధికారుల చేతుల్లో మోసపోతూ ఉన్నారు. దీనిని నేను ఎలాగైనా అడ్డుకట్టి వెయ్యాలి అని చెప్పని ఒక మోడల్ డ్రాఫ్ట్ లాగా ఇస్తే దాన్ని తమ స్వప్రయోజనాల కోసం, తమ ఎజెండా ఏదైతే ఉంది, వైసీపీ ఎజెండా ఏదైతే ఉందో అది అందరికీ తెలిసిందే, దోచుకోవడం, దాచుకోవడం. దీంట్లో ఈ ఎజెండాకి అనుకూలంగా ఏ విధంగా ఈ ఇచ్చినటువంటి ఆ మోడల్ డ్రాఫ్ట్ని ఇరికించుకొని లాభపడదామా, ప్రజల నుంచి భూముల్ని లాక్కుందామా అని చెప్పని ప్రయత్నాలు వైసీపీ చేయడం మొదలుపెట్టింది. నీతి ఆయోగ్ చెప్పింది ఒకటైతే దాన్నే ఇంప్లిమెంట్ చేస్తున్నాము అని చెప్పని ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఇక్కడ అందరికీ తెలిసిందే, ఇప్పటి వరకు కొన్ని లక్షల ఎకరాల ప్రభుత్వ భూముల్ని విశాఖ చూడండి, అమరావతి చూడండి, రాష్ట్రంలో ఏ మూల చూసినా ప్రభుత్వ భూముల్ని అక్రమంగా ఈ ఐదేళ్లలో అడ్డగోలుగా కబ్జా చేసి పడేశారు వైసీపీ నాయకులు.